ఇలా రివర్సన్, అలా ప్రమోషన్. దేవుడి భూముల్లో అక్రమాలు చేసిన అధికారి ద్వారకా తిరుమల ఈవోగా పోస్టింగ్. కీలక మంత్రి ఒత్తిడే కారణమా? దేవాదాయ శాఖకు చెందిన మఠం భూముల్లో అక్రమంగా పాస్ పుస్తకాలు జారీ చేసిన వ్యవహారంలో ఇక్కడ ప్రమేయమున్న రెవెన్యూ అధికారి ఎంఎస్ మురళీకి అదే శాఖ కీలక పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు జారీ ఇచ్చింది. రాయలసీమకు చెందిన మంత్రి ఒత్తిడి కారణంగా ఆయనపై తీసుకున్న కఠిన చర్యలను కూడా పక్కన పెట్టి ఏకంగా ప్రధాన ఆలయంలో ఒకటైన ద్వారకా తిరుమలకు ఈవోగా నియమించింది. డిప్యూటీ కలెక్టర్ కేడర్ నుంచి తహసీల్దార్గా రివర్షన్ ఇస్తూ సీసీఎల్ఏ ఆదేశాలు ఇచ్చినా కూడా నెల రోజుల్లోనే మళ్లీ చక్రం తిప్పి ఈవోగా పోస్టింగ్ పొందారు. ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలో పేర్నిమిట్ట దగ్గర 66.25 ఎకరాల సదావర్తి మఠం భూముల్ని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడంతో పాటు అక్రమంగా పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేసిన వ్యవహారంపై 2016లో అప్పటి కలెక్టర్ సుజాత శర్మ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. ఈ వ్యవహారంలో అప్పట్లో తహసీల్దార్గా పనిచేసిన ఎంఎస్ మురళి, కె లలిత సహా మరికొందరిపై కఠిన చర్యలు తీసుకుంటూ సీసీఎల్ఏ గత నెల ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో ఆర్డీఓగా పనిచేస్తున్న మురళికి మహిళా శిశు అభివృద్ధి శాఖలో డైరెక్టర్గా పనిచేస్తున్న లలితకు మళ్లీ తహసీల్దార్గా రివర్షన్ ఇచ్చారు. వారు తమపై తీసుకున్న క్రమశిక్షణ చర్యలను తగ్గించాలని కోరుతూ రెవెన్యూ మంత్రి ముందు అప్పీలు దాఖలు చేశారు. ఎలాగైనా మురళికి అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలంటూ రెవెన్యూ మంత్రిపై రాయలసీమకు చెందిన కీలక మంత్రి ద్వారా ఒత్తిళ్లు వచ్చాయి. ఈ నేపథ్యంలో డిప్యూటీ కలెక్టర్ కేడర్ స్థాయి పోస్ట్ అయినా సరే ద్వారకా తిరుమల ఆలయ ఈవోగా పోస్టింగ్ ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. తనపై తీసుకున్న క్రమశిక్షణ చర్యలను ఉపసంహరించాలని కోరుతూ మురళి అప్పీల్ చేసుకోగా ఈ నెల 5న రెవెన్యూ మంత్రి వద్ద విచారణ జరిగింది. అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఆయనకు ఈవోగా పోస్టింగ్ అయితే ఇచ్చారు. సో ఇది మనకి ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఇలా జరుగుతుందన్నమాట. సో మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.